ఎన్నో సంస్థలు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కొత్తగా వచ్చిన ramarajyam ఏం చేస్తుందని అనుకునే వారిలో నేను కూడా ఒకడిని. కానీ కర్నూలు జిల్లా నందికొట్కూరు మండలం బిజనవేముల అనే గ్రామంలో 600 గోవులను పోషిస్తున్న ఆవుల శ్రీనివాస్కి అన్యాయం జరిగితే కేవలం వీడియో ఆ జిల్లా కలెక్టర్ గారికి డిజిటల్ నోటీస్ రూపంలో పంపినప్పుడు, అలాగే శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పోలీస్ స్టేషన్లో శ్రీ శిష్టు నాగేశ్వరరావు గారిని అక్రమంగా నిర్బంధించినప్పుడు కూడా ఆ జిల్లా ఎస్పీ గారికి కేవలం వీడియో డిజిటల్ నోటీస్ రూపంలో పంపినప్పుడు కూడా బాధితులకు కలిగిన ఊరటను కళ్ళారా చూసిన వారిలో నేను కూడా ఒకడిని. అంతెందుకు, మొన్నే ఈ మధ్యనే నిజామాబాద్ ఇందూరు జిల్లాలో శంభునిగుడి విషయంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మిమ్మల్ని ముందస్తుగా అరెస్టు చేస్తాం అని అన్నప్పుడు ramarajyam బృందం కూడా 43 CrPC ప్రకారం మిమ్మల్ని మేము కూడా అరెస్ట్ చేస్తాం అనే మాటను విని పోలీసులతో పాటు నేను కూడా ఆశ్చర్యపోయాను. అందుకే నేను రామరాజ్యానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నాను. ఎందుకోసమంటే ఇలాంటి పదము నా జీవితంలో ఇప్పటివరకు ఎవరూ వాడలేదు. మీరు కూడా ఏ పార్టీలో ఉన్నా, ఏ సంస్థలో ఉన్నా ధర్మ సంస్థాపన జరగాలని కోరుకుంటే మాత్రం రామరాజ్యంలో చేరి తన్మన్ ధన్ రూపంలో సహకరించాలని విన్నపం.